గురుగారు, అలాగే ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. సూర్యుడు, బుధుడు ఆరో రాశిలో, దశమంలో రాహువు. శుభప్రదమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. ఆశించిన విధంగానే ఫలితాలు త్వరగా సిద్ధిస్తాయి. బుధుడు, రవి ఎప్పుడైతే యోగిస్తారో కాలం అనుకూలంగా ఉంటుంది. ముఖ్య కార్యక్రమాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగ ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. అధికార లాభం ఉంటుంది. పెద్దవారితో సత్సంబంధాలు కొనసాగుతాయి. తగినంత గుర్తింపు ప్రతిఫలం ఉంటుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. వ్యాపారంలో కూడా మేలు చేకూరుతుంది. వ్యాపార లాభం వృద్ధి చెందుతుంది. ఆర్థికంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. మొహమాటంతో డబ్బు ఎవరికైనా ఇస్తే తిరిగి రాదు. స్వల్ప ప్రయత్నంతోనే ఆశించిన ఫలితం రావాలంటే ధర్మబద్ధంగా కృషి చేయండి. మంచి బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మేలు చేకూరుతుంది. అదృష్టవంతులవుతారు. మీ యోగ్యతను అనుసరించి అవసరాలకు తగ్గట్టుగా ప్రణాళికల్ని సిద్ధం చేసి వాటిని అమలు చేయండి. పలు మార్గాల్లో కలిసి వస్తుంది. సాధనా ఫలితాన్ని బట్టి యోగం పడుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారు సరస్వతి అమ్మవారిని స్మరించడం చాలా మంచిది.
మరి ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
సరస్వతి ధ్యానం, సరస్వతి దర్శనం మేలు చేస్తాయి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
గురుగ్రహం అనుకూలించట్లేదు కాబట్టి గురుప్రీతిగా శనగలు దానం చేయండి.